ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్విభజన అంశం ఒక కొలిక్కి వచ్చింది. ఫైనల్గా ముఖ్యమంత్రితో సమీక్ష సమావేశం తర్వాత మంత్రుల కమిటీ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ ఆధారంగా 3 జిల్లాల ఏర్పాటుకి ముఖ్యమంత్రి కూడా ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తుంది. అలానే కొత్తగా రెవెన్యూ డివిజన్ల పైన మాత్రమే ఫోకస్ పెట్టారు. మొదటి నుంచి సుమన్ టీవీ ఒకటే మాట చెప్తుంది, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం, ఈ 2 జిల్లాలు ఖచ్చితంగా ఏర్పడతాయి. అలానే ఎన్నో దశాబ్దాలుగా ఉన్నటువంటి మదనపల్లి జిల్లా, మార్కాపురం జిల్లా ఇవి కూడా సాకారం కాబోతాయి అనేటువంటి విషయం చెప్పి ప్రస్తుతానికి అమరావతి జిల్లాని పెండింగ్లో పెట్టారు. పోలవరం జిల్లా, మదనపల్లి జిల్లా, మార్కాపురం జిల్లా ఏర్పడడానికి మాత్రం ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. ప్రస్తుతం 26 జిల్లాల సమాహారంగా ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇది ఒకరు శాస్త్రీయంగా విభజించామంటారు, ఒకరు అశాస్త్రీయంగా విభజించామంటారు. ఏది చూసినా కానీ కొంత గందరగోళం జరిగిందనేటువంటి మాట మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే పార్లమెంటు నియోజకవర్గాల ఆధారంగా గత ప్రభుత్వం విభజన చేసింది. ఆ గందరగోళానికి ప్రధానమైనటువంటి ప్రత్యక్ష సాక్షి ఏదైనా ఉందంటే అల్లూరి సీతారామరాజు జిల్లా. అందుకనే దాన్ని రెండోసారి విడగొట్టి మన్యం జిల్లా వేరుగా, అల్లూరి సీతారామరాజు జిల్లా వేరుగా చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో మొత్తం మీద 25 పార్లమెంట్ స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు 3 జిల్లాలు కనుక అదనంగా ఏర్పడితే ఆంధ్రప్రదేశ్ 29 జిల్లాల రాష్ట్రంగా మారబోతుంది. అలానే మధ్యలో పలాస జిల్లా ఏర్పాటు చేయాలని, ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని ఇట్లాంటి చర్చలు జరిగినాయి. అలానే ఇక్కడ హిందూపురం జిల్లా అనేటువంటి ఒక చర్చ కూడా జరిగింది. బట్ వీటన్నిటినీ పక్కన పెట్టి పల్నాడును కూడా విభజించాలనేటువంటి ప్రతిపాదనలు కొన్ని వచ్చినాయి. బట్ వీటన్నిటిని పక్కన పెట్టి సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి అన్నమయ్య జిల్లాను విభజించడం ద్వారా మదనపల్లి జిల్లా ఏర్పాటు కాబోతుంది. ప్రకాశం జిల్లాని విభజించడం ద్వారా మార్కాపురం జిల్లా ఏర్పాటు కాబోతుంది. ఈ రెండింటికి సంబంధించి ఎన్నికల ప్రణాళికలోనే టీడీపీ అధినేతగా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు.